నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఆపరేషన్ కగర్ని నిలిపివేసేందుకు రేవంత్ రెడ్డి సిద్ధమయ్యారా? శాంతి చర్చల పేరిట మావోయిస్టులను కాపాడేందుకు సిద్ధమయ్యారా? మావోయిజం అంతమవుతుందనుకుంటున్న సమయంలో రేవంత్ రెడ్డి అడ్డుపడే ప్రయత్నం చేస్తున్నారా? రేవంత్ ప్రతిపాదిస్తున్న శాంతి చర్చల వల్ల ఒరిగేదేంటి? ఎవరికి లాభం చేకూరుతుంది, ఎవరికి నష్టం చేకూరుతుంది? ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాం. కేంద్ర హోంమంత్రి అమిత్ షా దేశంలో వామపక్ష ఉగ్రవాదం లేకుండా చేస్తామని ఆపరేషన్ కగర్కు శ్రీకారం చుట్టారు. 2026 మార్చి నెలను డెడ్ లైన్ పెట్టుకున్నారు. అంతలోపు వామపక్ష ఉగ్రవాదాన్ని అంతం చేస్తామని ప్రకటించారు. ప్రకటనకు అనుగుణంగానే కేంద్ర బలగాలు దండకారణ్యంలో మావోయిస్టులతో యుద్ధమే చేస్తున్నాయి. ఛత్తీస్గఢ్ అడవులతో పాటు తెలంగాణ సరిహద్దుల్లో ఉన్న కర్రెగుట్టల్లోనూ బాంబుల వర్షం కురిపిస్తున్నాయి భద్రతా బలగాలు. ప్రస్తుతం ఆపరేషన్ కర్రెగుట్ట జోరుగా సాగుతోంది. దాదాపు 9 రోజులుగా సాగుతున్న ఈ ఆపరేషన్లో పదుల సంఖ్యలో మావోయిస్టులు హతమయ్యారు. ఒక్కొక్కటిగా గుట్టలను కేంద్ర బలగాలు స్వాధీనం చేసుకుంటున్నాయి. అక్కడ జాతీయ జెండాను ఎగరవేస్తున్నాయి. స్వాధీనం చేసుకున్న గుట్టలన్నిటిలో పోలీస్ పోస్టులను ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ సైన్యం ఉనికిని పెంచడం వల్ల మావోయిస్టుల ప్రభావాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే కర్రెగుట్టల్లో భారీ బంకర్లను స్వాధీనం చేసుకున్న భద్రతా బలగాలు అందులో మావోల మందుగుండు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. దీంతో మావోయిస్టులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. తమను రక్షించండి మొర్రో అని పదే పదే శాంతి సందేశాలు పంపుతున్నారు. అతి తక్కువ కాలంలోనే ఎక్కువసార్లు శాంతి చర్చలకు లేఖలు రాసింది బహుశా ఇదే మొదటిసారేమో. అంత ఎక్కువ సంఖ్యలో లేఖలు రాశారు మావోయిస్టులు. ఈ యుద్ధాన్ని వెంటనే ఆపాలని, కేంద్రం తమతో శాంతి చర్చలు జరపాలని కోరుతున్నారు. తాము గతంలో చాలా తప్పులు చేశామని, వాటన్నిటిని మన్నించి చర్చలకు దిగి రావాలని కోరారు. అయినా కేంద్రం అందుకు ససేమిరా ఒప్పుకోవడం లేదు. దశాబ్దాలుగా దేశాన్ని పట్టిపీడించిన వామపక్ష తీవ్రవాదాన్ని అంతం చేసే వరకు విశ్రమించకూడదని కంకణం కట్టుకున్నారు. అయితే ఈ సంకల్పానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అడ్డు తగలడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మావోయిస్టులతో కేంద్రం చేస్తున్న యుద్ధాన్ని వెంటనే నిలిపివేయాలని కోరుతున్నారు. శాంతి చర్చలకు సంబంధించి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే ఇటీవల శాంతి చర్చల కమిటీతో భేటీ అయ్యారు. మావోయిస్టులతో కేంద్రం శాంతి చర్చలు జరిపేలా చొరవ తీసుకోవాలని ఆయనకు విజ్ఞప్తి చేశారు. జస్టిస్ చంద్రకుమార్, ప్రొఫెసర్ హర్గోపాల్ సారథ్యంలో సీఎం రేవంత్ కలిసిన శాంతి చర్చల కమిటీ కాల్పుల విరమణకు కేంద్రాన్ని ఒప్పించాలని వినతి పత్రాన్ని అందజేశారు. శాంతి చర్చల కమిటీ విజ్ఞప్తిపై స్పందించిన సీఎం రేవంత్ నక్సలిజాన్ని తమ ప్రభుత్వం సామాజిక కోణంలో మాత్రమే చూస్తుందని, శాంతి భద్రతల అంశంగా పరిగణించదన్నారు. గతంలో మావోయిస్టులతో చర్చలు జరిపిన అనుభవం సీనియర్ నేత జానారెడ్డికి ఉందని, ఆయన సలహాలు సూచనలతో పాటు మంత్రులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని శాంతి చర్చల కమిటీ నేతలకు సీఎం రేవంత్ హామీ ఇచ్చారు. హామీ ఇచ్చినట్టుగానే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, హోంశాఖ మాజీ మంత్రి జానారెడ్డి నివాసానికి రేవంత్ రెడ్డి వెళ్లారు. ఆపరేషన్ కగర్, శాంతి చర్చలు, కాల్పుల విరమణ తదితర అంశాలపై జానారెడ్డితో సీఎం చర్చించారు. ఆయనతో ఆపరేషన్ కగర్ పై ఎలా ముందుకు వెళ్లాలో చర్చించారు. శాంతి చర్చల అంశంలో కేంద్రంతో ఎలా వ్యవహరించాలో అడిగి తెలుసుకున్నారు. దీంతో పాటు ఆపరేషన్ కగర్ పై ఎలా వ్యవహరించాలన్న దానిపై పార్టీ అధిష్టానాన్ని కూడా రేవంత్ అడిగారు. ఈ విషయం పట్ల అధిష్టానాన్ని నిర్ణయం అడిగమని, తమ వైఖరిని చెప్పగానే యాక్షన్ ప్లాన్ మొదలు పెడతామన్నారు రేవంత్. మావోయిస్టులతో యుద్ధాన్ని వెంటనే ఆపివేసేలా ఎలా చర్యలు తీసుకోవాలో అడిగి తెలుసుకున్నారు. దీన్ని బట్టి చూస్తే శాంతి చర్చల కోసం రేవంత్ రెడ్డి కేంద్రంతో ప్రయత్నాలు చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. మరి రేవంత్ రెడ్డి మావోయిస్టుల ఏరివాతను ఎందుకు అడ్డుకోవాలని అనుకుంటున్నారన్నదే ఇక్కడ అంతు చిక్కని ప్రశ్న. మావోయిస్టులను ఏరివేయడానికి దేశంలోని అన్ని ప్రభుత్వాలు ప్రయత్నం చేశాయి. కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా వామపక్ష తీవ్రవాదాన్ని అంతం చేయడానికి అనేక ఆపరేషన్లు నిర్వహించింది. ఇక వైఎస్ రాజశేఖర్ రెడ్డి మావోయిస్టులతో చర్చల పేరిట వారిని ఆధునిక నగరాలకు పరిచయం చేసి వారు అనుపానులు తెలుసుకొని వారిని దెబ్బకొట్టారు. దీన్ని నక్సలిస్టులు వెన్నుపోటుగా అభివర్ణించిన యుద్ధనీతిని అనుసరించారు వైఎస్. మావోయిస్టులను భారీ దెబ్బతీసిన తొలి ఆపరేషన్ సల్వాజుడం. బెంగాల్లో మావోయిస్టులను అణచివేయడంలో కీలక పాత్ర పోషించిన నాగా బెటాలియన్ని బస్తర్ అడవులకు పంపాలని అప్పటి ప్రభుత్వం నిర్ణయించింది. వీరికి అన్మాన్డ్ ఏరియాల్ వాహనాలు, శాటిలైట్ ఫోన్లు అందించింది. కోబ్రా దళాలు రంగంలో ఉన్నప్పటికీ పెద్దగా ఫలితాలు రాలేదు. ఇందుకు కారణాలు లేకపోలేదు. కోబ్రా దళాలు యుద్ధంలో ఆరితేరినవే కానీ అటవీ ప్రాంతాల్లో మావోయిస్టులకు చాలా పట్టు ఉండేది. వీరు ముందు కోబ్రా దళాలు పోరాడలేకపోయాయి. అందుకే అటవీ ప్రాంతాల్లో పట్టు ఉంటే వారికే ఆయుధాలు ఇచ్చింది నాటి ప్రభుత్వం. దీంతో సల్వాజుడం భారీ సక్సెస్ కు సాధించింది. ఈ పోరాటంలో అనేక మంది మావోయిస్టులు హతమయ్యారు. కానీ నాటి యూపీఏ ప్రభుత్వం కమ్యూనిస్టులకు తలగ్గి 2011లో దీన్ని అర్ధాంతరంగా రద్దు చేసింది. ఇంకా 2009లో ఆపరేషన్ గ్రీన్ హంట్ పేరిట సిఆర్పిఎఫ్ బలగాలను బస్తర్ అడవుల్లోకి పంపించింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఆపరేషన్ గ్రీన్ హంట్ వల్ల భద్రతా బలగాలు భారీగా నష్టపోయాయి. బస్తర్ అడవులపై ప్రభుత్వ దళాలకు పట్టు చిక్కకపోవడంతో అది కూడా అనుకున్నంత ఫలితాన్ని ఇవ్వలేదు. ఆ తర్వాత యాంటీ మావోయిస్టు ఆపరేషన్లు చేపట్టి 5 ఏళ్లు దాటిన బస్తర్ అడవులపై పట్టు చిక్కకపోవడానికి వ్యూహాల్లో లోపమే కారణమని కేంద్రం భావించింది. కాంగ్రెస్ హయాంలోనే ఇటువంటి ఆపరేషన్లు నిర్వహించి మావోయిస్టులను హంతం చేయడానికి ప్రయత్నాలు జరిగాయి. మరి ఈ చరిత్ర రేవంత్ రెడ్డికి తెలియదా? అప్పుడు రక్తపు టేర్లు పారించిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు శాంతి వచనాలు పలకడం ఏంటనేది ఇక్కడ తలెత్తుతున్న ప్రధాన ప్రశ్న. మావోయిస్టుల వల్ల గిరిజనులు తీవ్రంగా ఇబ్బందులకు గురయ్యారు. కొన్ని దశాబ్దాలుగా వారు అభివృద్ధికి నోచుకోలేదు. కనీసం రోడ్ల వసతులు లేవు. ఫలితంగా గర్భిణీ స్త్రీలకు ఇప్పటికీ డోలీల్లో మోసుకెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆధునిక కాలంలో హెలికాప్టర్, అంబులెన్స్ వంటివి వచ్చినా ఇప్పటికీ గిరిజనులకు కనీస రోడ్డు వసతులు లేవు. వారికి రక్షిత తాగునీరు అందించే పరిస్థితి లేదు. ఇందుకు కారణం మావోయిస్టులే. గిరిజనుల కోసం పోరాడతామని చెబుతూ వారికి అందించే మౌలిక సదుపాయాలను అడ్డుకున్నారు. రోడ్లు వేస్తే తమ ఉనికికి భంగం ఏర్పడుతుందని రోడ్ల నిర్మాణాలను అడ్డుకున్నారు. ఫలితంగా ఇప్పటికీ గిరిజనులు ఇబ్బందులు పడుతున్నారు. కనీసం ఈ ఆధునిక కాలంలో అయినా మావోయిస్టులను అంతం చేస్తే గిరిజనుల అభివృద్ధి సాధ్యమవుతుంది. అందుకు కొన్ని ప్రాణాలు పోయినా పెద్దగా నష్టం లేదు. ఈ విషయం పట్ల ఆలోచించిన కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో మావోయిస్టులను అంతం చేసేందుకు అనేక ఆపరేషన్లు చేపట్టింది. అవి సత్ఫలితాలను ఇవ్వకపోయినా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలను మాత్రం తీసిపారేయలేదు. మరి ఇప్పుడు ఆపరేషన్ కగర్ పూర్తి సత్ఫలితాలను ఇస్తుంది. 2026 మార్చి కంటే ముందే మావోయిస్టులు అంతమయ్యే స్థితికి చేరుకున్నారు. మరి ఈ సమయంలో కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేయాల్సిన రేవంత్ రెడ్డి మాత్రం మావోయిస్టులకు వంత పాడటం విడ్డూరంగా ఉంది. మరి ఈ విషయంలో రేవంత్ రెడ్డి ఎంతవరకు ముందుకు వెళ్తారు? కేవలం మాటలకు మాత్రమే పరిమితమై ఆపరేషన్ కగర్ ముగిసే వరకు వేచి చూస్తారా, లేక కేంద్రంపై ఒత్తిడి తీసుకొస్తారా తెలియదంటే వేచి చూడాల్సిందే. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరే R voice బలం బలహీనత మీ వల్ల మాత్రమే ఈ ఛానల్ ముందుకెళ్ళగలుగుతుంది. మీరంతా సహకరిస్తే త్వరలోనే మనం ఒక ఆఫీస్ని కూడా పెట్టుకోవచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, అలా అయినా మీరు సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలకు ప్రతిరోజు చెప్తున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఖచ్చితంగా మీ మార్కెట్ని పెంచుతుంది, అలాగే ఆర్థికంగా R voice stable అవ్వడానికి యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆ వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. ఖచ్చితంగా అది ప్రజా సమస్య అయితే దాన్ని R voice మీ ముందుకు తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా ప్రభుత్వంతో పోరాటం చేస్తుంది. జై హింద్, జై భారత్.